నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome back to our channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో మేము పండగ ఎట్లా జరుపుకుంటాం అనేది అయితే చూపిస్తా. అంతకంటే ముందైతే ఇవాళ వేరే పని కూడా ఉండే. సో ముందైతే అక్కడికి వెళ్తాం, తర్వాతనైతే టెంపుల్కి వెళ్తాం. సో అదేందని అయితే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి, మీకైతే అర్థమవుతుంది.
గణానాం తాం గణపతిం నమామహే కవిం కవినాం శ్రేష్టాచ బ్రాహ్మణ బ్రాహ్మణాద్వా అనాశ్రనిందోదివిసీద సాధనం స్వాహా.
మహాగణపతయే నమః. నెయ్యి కొద్దిగా పోయండి, నెయ్యి కొద్దిగా పోయండి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుగమే వందనాత్ మృత్యోర్ముక్షీయమామృత స్వాహా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుగమే బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృత స్వాహా.
మృత్యుంజయాయ నమః.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
చూసిర్రు కదా, మేము వేరే పని అయితే ఉందని చెప్పినా కదా, అక్కడి నుంచి వచ్చేసరికి అయితే లేట్ అయిపోయింది. మేము వచ్చేసరికి ఇక్కడ రాముల వారి పెళ్ళి కూడా అయిపోయింది. లాస్ట్ మూమెంట్లో వచ్చినాము. చూసిర్రు కదా, పూజ అయిపోయింది. ఇంకా ఇప్పుడే హోమం అయితే కాలుస్తున్నారు. ఇక్కడ సీతమ్మ తల్లికి ఒడిబియ్యం కూడా పోసిర్రు. లాస్ట్ ఎండింగ్లో అన్నట్టు ఇది చిన్న వీడియో క్లిప్ అయితే తీసిన. చాలా వరకు మిస్ అయింది. పండగ అయితే మస్తు జరుగుతుంది. లాస్ట్ ఇయరు నుంచే స్టార్టింగ్ ఇక్కడ రాములవారి పెళ్ళి జరగడు. ఇదైతే మా అత్తమ్మ వాళ్ళ ఊళ్ళో అన్నట్టు. సో చూడడానికైతే వచ్చినాము మేము. సో ఇట్లుంటుంది హనుమాన్ టెంపుల్లో జరిగింది పూజ. ఇప్పుడైతే ఇక్కడ అయిపోయింది.
మేమైతే ఇంకో టెంపుల్కి అయితే పోయినాం. ఇప్పుడు వచ్చినాము. అక్కడనైతే వీడియోస్ కొన్ని కొన్ని అయితే షూట్ చేసిన, చూసిర్రు కదా. ఇగో ఇప్పుడైతే మేము ఆ టెంపుల్కి పోయి ఇంటికి వచ్చినాం. వచ్చేసరికి ఇదిగో మా అక్క వాళ్ళ బాబు అయితే వచ్చిండు. హాయ్ చెప్పురా.
హాయ్.
ఆడైతే వచ్చిండు, అసలు ఎప్పుడు కూడా చెప్పలేడు.
చెప్పు.
ఇప్పుడైతే ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. మీరు అందరూ టెంపుల్కి వెళ్ళిరా, మీ పూజ ఎట్లా జరిగింది, సో పండగ మీరు ఎట్లా జరుపుకున్నారు అయితే కామెంట్ చేయరు. ఓకే, అయితే స్ప్రైట్ తాగుతున్నాం.
ఇంకా థమ్స్ అప్.
ఈవినింగ్ టైం అయితే చాయ్ తాగుతారు కదా, ఇవాళ అయితే ఎండ ఫుల్ కొట్టింది కదా, ఇక అందుకోసమే స్ప్రైట్ అయితే తాగుతున్నాము. ఇప్పుడే చల్ల చల్లగా స్ప్రైట్ అయితే తాగుతున్నాం దోస్తులు. ఓకేనా, బాయ్ బాయ్ చెప్పు.
సో చెప్పినా కదా, ఇదేంది ఖాళీ పెడుతుంది అనుకుంటున్నారు కదా, అదేం లేదండి. ఈరోజు శ్రీరామనవమి కదా, ఇక అట్లనే ఈరోజు మంచి రోజు అన్నారు. అందుకోసమే మట్టెలు చేయించుకోవడానికి ప్రొద్దున పోయినాం అన్నట్టు. ఇక అక్కడ లేట్ అయిపోయింది బాగా. మట్టెలును ఇంకా గొలుసులు అయితే తెచ్చుకున్నాం. ఓ మంచి రోజు కాబట్టి అందుకోసమే. వన్ మేము అన్న మ్యారేజ్ అయినప్పటి నుంచి ఒకటేసారి చేయించుకున్నా. వన్ ఇయర్కి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ప్రతిసారి చేయించుకుందాం అనుకుంటున్నా కానీ ఇక అదైతే అస్సలు ఏదో ఒక కారణం వల్ల అయితే మిస్ అయింది. అందుకే ఈరోజు అయితే అక్కడికి పోయి ఇక్కడ రాములవారి పెళ్ళి కాడికి పోయినాం. వచ్చేసరికి అయితే చాలా వరకు క్లిప్స్ అయితే మిస్ అయినాయి. వీలైనంత వరకు చిన్న చిన్నగా అయితే షూట్ చేసిన దోస్తులు. ఇంతే ఇక మా పండగ అయితే ఇట్లా జరిగింది. మీరు ఎట్లా జరుపుకుని అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Video నచ్చితే చిన్న లైక్ ఇచ్చి subscribe చేసుకో.